కర్నూలు జిల్లా బీసీల అడ్డా అని, బీసీలు అంటేనే కర్నూలు జిల్లా అని కర్నూలు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నాగరాజు యాదవ్ అధ్యక్షతన యాదవుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి పెద్ద ఎత్తున యాదవులు హాజరయ్యారు. పలువురు యాదవ సంఘం నాయకులు మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మంత్రి టీజీ భరత్ గెలుపుకు నాగరాజు యాదవ్ ఎనలేని కృషి చేశారన్నారు. నగరమా మేలుకో కార్యక్రమం ద్వారా నగర ఓటర్లను జాగృతం చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. నాగరాజు యాదవ్కు కేడీసీసీ బ్యాంకు చైర్మన్గా నియమించాలన్న ప్రధాన డిమాండ్ కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేశామన్నారు.
కలిసినప్పుడు చెప్పుకోవడం ఏమిటంటే, ఏదో కారణాల వల్ల ఇది బీసీ జిల్లా, ఈ జిల్లా అంటేనే బీసీలు, బీసీలలో యాదవులు, బోయలు, కురుబలు వీళ్ళందరూ కూడా ఈక్వల్గా ఉన్నటువంటి ఈ కుల జనాభా. ఎందుకో తెలియదు కానీ ఒక యాదవులకు మాత్రమే ఏ పదవి కూడా ఇంతవరకు రాలేదన్న ఉద్దేశంతో మా యాదవులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవులకు కింది స్థాయి నుంచి, అంటే పార్టీ 83లో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు అనామకుల్ని కూడా, యువకుల్ని కూడా ఏమాత్రం రాజకీయ కుటుంబాలకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి స్పీకర్గా గాను, లేకుంటే మంత్రులుగాను, ఉప ముఖ్యమంత్రులుగాను చేసినటువంటి పార్టీలో ఈ జిల్లాలో ఎందుకు యాదవులకు అవకాశం రాలేదు అన్నటువంటి ఒక ఆవేదనతో మేమందరం కూడా సమావేశం కావడం జరిగింది. వీరందరూ కూడా సరే, మేము ఆ రోజు ఎంపీకి కూడా ప్రయత్నం చేసినాము, కానీ అధిష్టానము కులాల పరంగా మేము కురువకిస్తామని చెప్పేసి ఆ రోజు కురువకి ఇవ్వడం జరిగింది, బోయకి ఎమ్మెల్యేలు ఇవ్వడం జరిగింది. మా యొక్క అధిష్టానం ఉద్దేశం మేరకు మేమందరం కూడా మద్దతు ఇచ్చి అందరినీ గెలిపించాము. మేము అడుగుతున్నది ఏమంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక పోస్టు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్, ఇవన్నీ మనకు కావాలని చెప్పేసి మా సోదరులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మా పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలన్న ఉద్దేశంతో మా వాళ్ళందరూ ఏర్పాటు చేశారు. నేను కూడా చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది, నేను నగర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే టీజీ భరత్ గారు, అతి ముఖ్యంగా టీజీ భరత్ గారు నాకు అంటే యాదవుల్లో నగర అధ్యక్షుడిగా నేను పనిచేసినటువంటి సందర్భంగా నాకు ఖచ్చితంగా ఒక స్థాయిలో కూర్చోబెట్టాలన్న ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అధిష్టానం కానీ భరత్ గారి అనే దయ వల్ల ఖచ్చితంగా నాకు ఆ పదవి వస్తుందని, అందుకే ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది.
Act state president AP, నాది ఆదోన్ డివిజను. ఈరోజు 9/2/2025 జిల్లా పరిషత్ హాల్లో జరిగినటువంటి యాదవుల ఆత్మీయ సమ్మేళనానికి మా ఆదోన్ డివిజన్ తరపు నుంచి చాలామందితో తరలి వచ్చాము. విషయం ఏమంటే, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీలు అనేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ బీసీల్లో ఎక్కువ జనాభా ఉన్నటువంటి వారు యాదవులు, కురువలు, వాల్మీకులు. ఈరోజు కర్నూలు జిల్లాలో చాలా అన్యాయం జరుగుతుంది. ఇంతవరకు అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవులకు ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇంతవరకు ఏ రాజకీయ పార్టీలు ఇవ్వలేదు. ఈరోజు అత్యధిక శాతం యాదవులు తెలుగుదేశంలో ఉన్నారు. రాష్ట్రంలో చాలామందికి పదవులు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జిల్లాలో అత్యధిక శాతం ఉన్నటువంటి యాదవులను గుర్తించి మాలో అంతో ఇంతో తెలుగుదేశం పార్టీలో అత్యధికంగా నగర పార్టీలో అయితేనేమి, విలేజ్లో అయితేనేమి బ్రహ్మాండంగా యాదవులను ఉత్తేజపరిచి తెలుగుదేశం కారణానికి విన్ను చేసినటువంటి మా సోదరుడు నాగరాజ్ యాదవ్ అన్న గారికి ముఖ్యమైనటువంటి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని ఆ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవిస్తున్నాము. కాబట్టి మా యాదవులను గుర్తించి ఏదో ఒక పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇస్తే మేము కూడా తెలుగుదేశం పార్టీ వెంటే మా యాదవులంతా ఉంటారని ఈ యొక్క అవకాశం కల్పించినందుకు గాను కర్నూలు జిల్లా ప్రజలకైతేనేమి రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకోవచ్చున్నాం. సెలవు.
జిల్లా పరిషత్ మీటింగ్ హాల్ నందు యాదవుల అభినందన సభ జరగడం, ఈరోజు యాదవులకి జనాభా దామాషా ప్రకారం కర్నూలు జిల్లాలో దాదాపు దశాబ్దాల నుండి కూడా ప్రాతినిధ్యం లేదు. ఈ ప్రాతినిధ్యం కోసం యాదవులందరూ కూడా మేధోమదనమైనటువంటి సమావేశంలో చర్చించుకొని ప్రజెంట్గా టీడీపీ నగర అధ్యక్షులుగా ఉన్నటువంటి నాగరాజు గారిని కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా జనాభా ఎంతో, మా వాటా లేని పరిస్థితుల్లో ఈ డిమాండ్ని మేము ప్రజెంట్గా ఉన్నటువంటి మంత్రికి, ప్రజెంట్గా ఉన్నటువంటి లోకేష్ గారికి, తర్వాత చంద్రబాబు నాయుడు దృష్టికి పోయి కర్నూలు జిల్లాలో యాదవులకు సముచిత న్యాయం కోసం ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించుకున్నాం. వారు కూడా సానుకూలంగా స్పందించి నాగరాజు గారు కర్నూలు నగరంలో ఎమ్మెల్యే గెలుపు కోసం కూడా కష్టపడి నగరమా మేల్కొనే ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టి నగర ఓటర్లను కూడా జాగృతం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తికి సముచిత స్థానం ఇచ్చి గౌరవించాలని మేమందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా టీడీపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
మనోవేదనే ఈనాటి ఈ యొక్క సమావేశ నిదర్శనం. 75 సంవత్సరాలు 77 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఈనాటికి ఒక మంచి ఉన్నతమైన పోస్టు రాకపోవడం ఇది యాదవుల అనేక్యతన, రాజకీయ పార్టీలకు నిర్లక్ష్యమో తెలియదు. ఏ పార్టీ కూడా కొన్ని కొన్ని బీసీ కులాలను గుర్తిస్తూ యాదవుల బలమైనటువంటి వర్గం, విజ్ఞానవంతులు, ఎడ్యుకేటెడ్, ఆర్థికంగా అన్ని రంగాల్లో బలమున్నటువంటి యాదవులు కేవలం ఒక కర్నూలు జిల్లాలోనే వెనకబడిపోతున్నాం. పక్క జిల్లాలన్నీ కూడా రాజకీయంగా అంతో ఇంతో ఉంటే కూడా మాకు ఎందుకు ప్రాధాన్యత ఇస్తలేవనే ప్రశ్ననే, ఆ ప్రశ్నకు జవాబే ఈరోజు ఈ సమావేశం. రాజకీయ పార్టీలు గుర్తించాలి, ఎందుకు యాదవులకు ఎందుకు సరైన ప్రాధాన్యత మాకు ఇస్తే ఏమైనా మీకంటే మించిపోతామని ఒక భయమా? మమ్మల్ని ఎందుకు గౌరవిస్తలేరు? కొన్ని కొన్ని కులాలను మాత్రమే ఇస్తే మేమేమైపోవాలా? మా యొక్క ఉన్నత, మా ఐక్యత, మా యొక్క ఆర్థికంగా బలోపేతమైన జ్ఞానవంతులంతా ఏ వైపున వెళ్ళిపోవాలా? ఇలాంటి ప్రశ్నలకు ఈరోజు ఒక సమావేశం నిర్వహిస్తూ ఇక ముందు.